తెనాలి ఇస్లాంపేటలో జరిగిన గీతాంజలి ఆత్మహత్య అనేది ఆవిడ ఒక ప్రెస్ మీట్లో నాకు ప్రభుత్వం నుంచి పథకాలు వచ్చాయి, ఈ ప్రోత్సాహాలు అందాయి, నేను చాలా సంతోషంగా ఉన్నానని కోణంలో చెప్పడం, తర్వాత ఆమెపై రకరకాల ట్రోలింగ్ చేయడం వల్ల ఆమె ఆత్మహత్య చేసుకుందనే వార్తలు రావడం సోషల్ మీడియాలో బాగా జరుగుతుంది. దానిపై అసలు వాస్తవాలు ఏంటి, అసలు ఏం జరిగింది ఏంటి అనేది వాస్తవాలు బయటికి రావాలి, వాస్తవాలు తెలియాలి. ఆవిడ మాట్లాడడం వాస్తవమే, ట్రోలింగ్ జరగడం కూడా వాస్తవమే. కానీ ప్రభుత్వం ఒక సరైన రీతిలో పార్టీలకు అతీతంగా దీనిపై పూర్తిగా దర్యాప్తు చేసి అసలు ఏం జరిగింది, ఆమె ఆత్మహత్య కారణాలు ఏంటి, ట్రోలింగే కారణమా లేకపోతే ఏంటనేది బయటికి తీయాల్సిన అవసరం ఉంది. తనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా చిన్నపిల్లలు, వాళ్ళు కూడా అనాథులు అవుతారు. సో మానవత దృక్పథంలో మొదట ఈ ఆత్మహత్యకు పోయేలాగా పూర్తి కారణాలు, పూర్తి విషయాలు దర్యాప్తు చేసి నిష్పాక్షికంగా దర్యాప్తు చేసి బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. గీతాంజలి భర్త వచ్చి స్వర్ణకారుడు, తను స్వర్ణకారు వృత్తిలో ఉన్నాడు. ఈమె హౌస్ వైఫ్. తను ప్రభుత్వ పథకాలు వచ్చాయి, ఇలాగా నాకు 5 సంవత్సరాలు అమ్మఒడి పడిందని స్పందించడం జరిగింది. తర్వాత కొందరు ట్రోల్ చేయడం కూడా జరిగింది. ఈ సందర్భంలో ఏం జరిగిందో తెలియదు, ఆమె ఆత్మహత్య చేసుకోవడం ఈ ట్రోల్స్ వల్ల అనేది ఒక వర్గం, వేరే కారణాలు ఒక వర్గం అన్నారు. ఏదైనా నిష్పక్షపాతంగా, ఎందుకంటే ఒక గృహిణి ఏ విధంగా మరణించడం అనేది చాలా దారుణకరం. ఆమెకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, చిన్న పిల్లలు, పసిపిల్లలు. సో అది ఈ నేపథ్యం ఏంటనే తెలియాలంటే ముందు దర్యాప్తు జరగాలి, నిష్పక్షపాతంగా దర్యాప్తు అనేది జరగాలి. ట్రోల్స్ అనేది చాలా దారుణమైన విషయం అండి. అసలు మహిళలను ట్రోల్ చేయడం అనేది అసలు క్షమించరన్నారు. వాళ్ళకి ఏ పార్టీ అయినా ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, పార్టీలకు అతీతంగా అసలు ట్రోల్స్ అనేది మొదటి తప్పు. అది మహిళలు మన స్థాయికి మించి ఒకవేళ నిజంగా ఈ ట్రోల్స్ వల్ల అమ్మాయి చనిపోయిందంటే ట్రోల్స్ అనేవి ఇంకా పూర్తిగా అవి ఒక నేరంగానే పరిగణించాల్సి వస్తుంది పరిస్థితి ఏర్పడుతుంది. ట్రోల్స్ అనేది మాత్రం అది క్షమించరాని నేరం. ఎవరు చేసినా, ఏ పార్టీ వాళ్ళు చేసినా, ఎవరు చేసినా ట్రోల్స్ అనేది క్షమించరాని నేరం. రకరకాలుగా అంటారు, భర్త ఆత్మహత్య చేసుకుంది ట్రోల్స్ వల్ల అనడం, కొన్ని పార్టీ వాళ్ళు ఏమో అలా కాదు ఇలాగా ఇలా కదా, ఏదో అది ఏదైనా సరే పూర్తిగా నిజ నిజాలు విచారణ ద్వారా నిజ నిజాలు తెలిస్తేనే కానీ పూర్తిగా చెప్పలేము. ట్రోల్స్ అని మాత్రం అతని భర్త మాత్రం ఒక స్టేట్మెంట్ ట్రోల్స్ వల్ల చనిపోయిందని అతని భర్త స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.